నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ఆనందబంతే ఎవరంటే భగవానుడి పరిచారకుడుగా ఉంటాడు. అంటే అసిస్టెంట్గా 23 సంవత్సరాల పైన ఉంటాడు. ఎంతో సేవ చేశాడు భగవానుడికి. ఇంకా భగవానుడికి చిన్నాన్న కొడుకు అనమాట ఆనందబంతే. అలాగే మనం ఇప్పుడు ఏదైతే ధమ్మాన్ని నేర్చుకుంటున్నామో, వింటున్నామో, ఆ ప్రవచనాలన్నీ కూడా ఎక్కువలో ఎక్కువ 80% ఆనంద్ బంతే గుర్తు పెట్టుకొని చెప్పినవే. ఆయన ద్వారానే మనం ఇంత ధమ్మాన్ని పొందగలిగాం. ఆనంద బంతేని ఒక రకంగా చెప్పాలంటే ఒక సూపర్ కంప్యూటర్ మైండ్ అని చెప్పొచ్చు. అంటే ఏదైనా విన్నాడు అంటే దాన్ని అలాగే ఎంతకాలమైనా జ్ఞాపకం ఉంచుకునే శక్తి ఉండేది. దీంట్లో ముఖ్యంగా ఆనంద బంతే గురించి, ఇంకా భగవానుడు ఆయనకి చెప్పిన బోధనల గురించి, కొన్ని ఆయన జీవితంలో జరిగిన సందర్భాల గురించి ఈ సిరీస్లో చెప్పుకుందాం. మొదటగా ఆనంద బంతే యొక్క జననం. ఆయన అనేక జన్మలుగా ఈ భవచక్రంలో తిరుగుతూ గౌతమ బుద్ధుడు బోధిసత్వుడిగా ఉన్న సమయంలో ఆనంద బంతే తుషిత దేవతా లోకంలో భగవానుడితో పాటే జన్మించాడు. అక్కడి నుండి అంటే అక్కడ చనిపోయి మళ్ళీ కపిలవస్తు నగరంలో శాక్య కుటుంబంలో సిద్ధార్థ గౌతముని పినతండ్రి అయిన అమితోధునికి, అంటే ఆయన బాబాయి అమితోధన అనమాట, ఆయనకి పుత్రుడుగా జన్మించాడు. ఆనందుడు జన్మించిన సమయంలో బంధువర్గమంతా ఎంతో ఆనందంగా ఉండడంతో ఆ పసిబిడ్డకు ఆనందుడనే పేరు పెట్టారు. ఆనందుడు తన సోదరుడైన సిద్ధార్థుడికి ఎంతో దగ్గరగా ఉండేవాడు. వారిద్దరి మధ్య విడదీయరాని బంధం పెనవేసుకుని పోయింది. ఇంకా ఒక రకంగా కొన్ని కామెంటరీస్లో ఏముంటుందంటే ఆనందబంతే ఇంకా సిద్ధార్థ గౌతముడు ఒకే రోజు జన్మించినట్టు ఉంటుంది. అదే రోజు అంటే భగవానుడు బోధిసత్వుడిగా ఉన్నప్పుడు జన్మ పొందిన రోజునే ఈ ఆనందుడు, ఇంకా ఆ బోధి వృక్షము, ఇంకా కందక అనే గుర్రము, ఇవి అన్నీ కూడా ఒకే రోజు జన్మను పొందేవని ఉంటుంది మనకి కామెంటరీస్లో.
ఇంకా ప్రవజ్య తీసుకుంది ఎప్పుడంటే ఆయన వైశాఖ పౌర్ణమి నాడు సిద్ధార్థ గౌతముడు, అంటే బోధిసత్వుడిగా ఉన్న సిద్ధార్థ గౌతముడు సమ్యక్ సంబుద్ధత్వం అంటే సంబోధిని సంప్రాప్తించుకున్న 2 నెలలకు ఆషాఢ పౌర్ణమి రోజు భగవానుడు సారనాథిలో ధమ్మచక్రాన్ని ప్రవర్తింపచేశాడు. అంటే ధమ్మాన్ని బోధించాడు. అప్పటికాయన కపిలవస్తు వదిలి 6 ఏళ్ళయింది. తండ్రి శుద్ధోదన మహారాజు పుత్రుని జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూనే ఉన్నాయి. అంటే ఆయన్ని వేధిస్తూనే ఉన్నాయి. పుత్రుని ఇంటికి రప్పించుకోవడానికి వరుసగా 9 మంది మంత్రివర్యులను పంపించాడు. వారెవరూ మళ్ళీ తిరిగి రాకపోవడం నిజంగా ఆయనకు ఆశ్చర్యమేసింది. అంటే ఎవరైతే ఇలా చెప్పడానికి వెళ్ళారో, మీ తండ్రి గారు మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు అని చెప్పాలనుకున్నారో, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ధమ్మాన్ని వినడం, వాళ్ళంతా కూడా అర్హంతులు అయిపోవడం, తర్వాత పవజ్య తీసుకోవడం, పవజ్య తీసుకున్న తర్వాత ఒక సమాచారాన్ని ఇంకొకరికి చెప్పడం అనేది చేయకూడదు. అందుకోసం వాళ్ళు అక్కడే ఆ సమాచారాన్ని చెప్పకుండా ఉండిపోతారు. ఇంకా చివరిగా సిద్ధార్థుని చిన్ననాటి స్నేహితుడైన, తనకు అత్యంత విశ్వాసపాత్రుడు అయిన కాలుదాయిని దీనికి అంటే ఈ పని కోసం నియమిస్తాడు ఎవరు? మహారాజు. అయితే ఈ కాలుదాయి కూడా ఒక అభ్యర్థన చేస్తాడు. ఏంటంటే, మహారాజా, మీరు గనక నాకు కూడా ప్రవజ్య తీసుకోవడానికి అనుమతి ఇస్తే గనక నేను వెళ్ళి ఆ సమాచారాన్ని అక్కడ చెప్తాను అని చెప్తాడు. సో ఈ విధంగా కాలుదాయి వెళ్ళి భగవానుడికి అంటే దమ్మం వింటాడు. దమ్మం విన్న తర్వాత అతడు కూడా పవజ్య తీసుకుంటాడు. ఆ తర్వాత కొన్ని గాథలతోటి ఆ విషయాన్ని చెప్తాడనమాట. అంటే ఆ సమయంలో భగవానుడిని కొన్ని సందర్భాల్లో శాస్త్ర అని కూడా సంబోధిస్తారు. శాస్త్ర అంటే గురువు అని అర్థం, శిక్షకుడు అని అర్థం. భగవానుడికి అది వర్తిస్తుంది. ఇక్కడ భగవానుడు అంటే దేవుడు అని అర్థం కాదు. బగ్గరాగు, బగ్గదోసు, బగ్గమోహం అంటే ఎవరైతే రాగాన్ని పూర్తిగా దగ్ధం చేశారో, ఎవరైతే ద్వేషాన్ని పూర్తిగా దగ్ధం చేశారో, ఎవరైతే మోహాన్ని పూర్తిగా భగ్నం చేశారో అటువంటి వ్యక్తిని భగవానుడు అంటే భగవా అంటారు. ఆయన పూర్తిగా వీటిని అంతం చేశాడు కాబట్టి, దగ్ధం చేశాడు కాబట్టి ఆయన్ని భగవానుడు అని పిలుస్తారు. ఇక్కడ దేవుడు అని అర్థం కాదు.
ఇక రాజగృహలో ధర్మ విహారం చేస్తూ ఉన్నప్పుడు భగవానుడు ఈ కాలుదాయి అక్కడికి చేరుకున్నాడు. 6 నెలలు ఆ విహారంలోనే ధర్మం వింటూ సరైన సమయం చూసుకొని ఒకరోజు భగవానుడితో తండ్రి ఆహ్వానాన్ని విన్నవించుకుంటాడు. భగవానుడు తన విశాల భిక్షు సంఘంతో కలిసి కపిలవస్తు నగరం చేరుకున్నాడు. అక్కడ 7 రోజుల పాటు ధర్మ విహారం చేస్తూ తన చిన్న తమ్ముడు నందునికి ఇంకా 7 సంవత్సరాల వయసు గల తన పుత్రుడు రాహులుడికి ప్రవజ్య ఇచ్చాడు. మళ్ళీ ధర్మచారిక మొదలుపెట్టాడు. అంటే అక్కడి నుంచి తిరిగి బయలుదేరాడు కపిలవస్తు నుంచి. మల్ల దేశం చేరుకున్నాడు. అక్కడ మామిడి తోటలో విహరిస్తూ ఉన్న సమయంలో శాక్య రాజకుమారులైన బద్దీయుడు, అనిరుద్ధుడు, భగుడు, ఇంకా కిమిలుడు, సుపబద్ధుని పుత్రుడు దేవదత్తుడు, ఇంకా వారి మంగలి అయిన ఉపాలితో పాటు ఆనందుడు కూడా ఈ మల్లుల నగరమైన అనుప్రియను చేరుకున్నాడు. అందరూ ఇల్లు వాకిలి వదిలి వచ్చిన వారే. అనుప్రియ నగరంలో మామిడి తోటలోనే రాజకుమారులందరితో పాటుగా ఆనందుడు కూడా ప్రవజ్య స్వీకరించాడు. కొద్ది కాలానికే మంతాని పుత్రుడైన, అంటే పున్న మంతాని పుత్ర అని కూడా ఆయన పిలుస్తారు. అంటే మంతాని యొక్క పుత్రుడు అని అర్థం. ఆయన అసలు పేరు పున్న. ఈ పున్నుడి దగ్గర ధర్మోపదేశం వింటూ శ్రోతాపన్న ఫలంలో ప్రతిష్ఠితుడై త్రిరత్నాల సేవలో అంకితమవుతాడు. ఆ తర్వాత భగవానుడు సమ్యక్ సంబోధిని పొందింది మొదలు 20 ఏళ్ల వరకు ఎందరెందరో భిక్షువులు భగవానునికి సేవ చేసే బాధ్యతను తాత్కాలికంగా చేపట్టారు. భిక్షాపాత్రను, చీవరాలను జాగ్రత్తగా చేస్తూ కొన్నాళ్ళు నాగసములుడు అని, కొన్నాళ్ళు ఉపవానుడు అని, అంటే భిక్షువుల పేర్లు అన్నమాట. కొన్ని రోజులు సునకత్తుడు, కొన్ని రోజులు మేఘీయుడు, కొన్నాళ్ళు కొత్తగా ప్రవచితుడైన చుందుడు, కొన్నాళ్ళు సాగతుడు. వీళ్ళంతా కూడా కొన్ని సంవత్సరాల వరకు భగవానుడి సేవ చేశారు. ఎవరు పర్మనెంట్గా లేరు. కొద్ది రోజులు చేసిన తర్వాత వెళ్ళిపోయిన వాళ్ళే. అయితే వీరందరూ భగవానుడి చిత్తాన్ని తెలుసుకొని ఆయనకు అనుగుణంగా సేవలను అందించలేకపోయారు. కొందరు ఆయన ఆదేశాలను జాగ్రత్తగా వినేవారు కాదు. కొందరు విన్నదాన్ని సరిగా పాటించేవారు కాదు. ఒక్కోసారి భగవానుడు తూర్పుకు వెళ్ళమంటే వారు పడమరకు వెళ్ళేవాళ్ళు.
అప్పుడప్పుడు భగవానుని భిక్షాపాత్రను, చీవరాలను త్రోవలో వదిలివేసి దూరంగా ఎటు వెళ్ళిపోయేవాళ్ళు. వారు సంయమనం లేని చిత్తంతో వ్యాకుల పడినప్పుడు భగవానుడు వారిని ఆ పరిస్థితి నుండి బయటపడేసేవారు. ఇలాంటి పరిస్థితుల్లో భగవానుడు ఒకరోజు తన చుట్టూ ఉన్న భిక్షువులతోటి ఈ విధంగా చెప్తాడు. భిక్షువులాడా, నేను వృద్ధుడనయ్యాను. ఈ సేవక భిక్షువులు నేను ఈ త్రోవన వెళుతూ ఉంటే వారు మరో త్రోవన వెళుతూ ఉన్నారు. కొందరు నా భిక్షాపాత్రను, చీవరాలను ఎక్కడో నేల మీద విసిరివేస్తున్నారు. నా మనసు తెలుసుకుని మసులుకునే ఒక సేవక భిక్షువుని నియమించండి. ఈ మాటలు వినేసరికి ఆ భిక్షువులందరిలోనూ ధర్మ సంవేగం కలిగింది. ముందుగా సారిపుత్ర బంతే లేచి నిలబడి భగవానునికి వందనం చేసి, బంతే, నేను లక్షకు మించిన కల్పాలలో భగవానుని పొందడానికి నా పారమితలను పూర్తి చేసుకున్నాను. నేను భగవానునికి సేవ చేసే భాగ్యం పొందడానికి మిమ్మలను వేడుకుంటున్నాను. నిశ్చయంగా నా వంటి మహాప్రజ్ఞావంతుడు మీ సేవకునిగా ఉండాలి అని విన్నవించుకుంటున్నాను అని సారిపుత్ర బంతే అంటాడు. సారిపుత్ర, వద్దు వద్దు, నీవు ఏ దిశకు వెళ్ళి ధర్మచారిక చేస్తావో ఆ దిశ శూన్యంగా మిగలదు. అంటే అక్కడ ధర్మలాభాన్ని పొందేవాళ్ళు ఉంటారు. నీవిచ్చే సందేశాలు బుద్ధుల ఉపదేశాలకు ఏమాత్రం తీసిపోవు. ఈ విధంగా నీ ద్వారా ధర్మసేవలు నాకు అందుతూనే ఉన్నాయి. మనమిద్దరం ఒకే చోట ఉంటే ధర్మ ప్రచారం కుంటిపడుతుంది. అంటే ధర్మాన్ని బోధించడం అందరికీ సులభం అంటే సాధ్యం కాదు. అంచేత నేను ఎటువైపు అయితే వెళ్ళలేక ఉంటానో అటువైపు నువ్వు వెళ్తే సరిపోతుంది. ఈ విధంగా నువ్వు ధర్మానికి సేవ చేస్తూనే ఉన్నావు అని భగవానుడు తన అభ్యంతరాన్ని తెలుపుతాడు. ఈ విధంగానే మహామొగ్గలాన బంతే ఎందరో మహాశ్రావకులు ముందుకు వస్తే వారిని ఆయన వారించాడు. ఇంత జరుగుతున్న ఆనందుడు మాత్రం మౌనంగానే కూర్చొని ఉన్నాడు. కొందరు భిక్షువులు ఆయన వద్దకు వచ్చి, ఆనంద, ఆ సేవక పదవిని మీరు భగవాను నుండి యాచించవచ్చు కదా అని అడిగారు. కానీ ఆనందుడు కొంచెం కూడా చలించలేదు, తొందరపడలేదు. అడిగి తీసుకుంటే సేవ ఎలా అవుతుంది? భగవానుడికి నచ్చితే ఆయనే స్వయంగా అడిగేవారు అని చెప్పాడు. అప్పుడు భిక్షువులారా, ఆనందుడు ఒకరు చెప్తే ఉత్సాహం చూపడు, స్వయంగా అర్థం చేసుకొని అతడే నా సేవ చేస్తాడు అని భగవానుడు భిక్షువులతోటి పలికాడు.
మళ్ళీ భిక్షువులు ఆనందుని వద్దకు వెళ్ళి భగవానుని మాటలను తెలిపారు. అప్పుడు ఆనందుడు భగవానుని వద్దకు వెళ్ళి 4 షరతులను, 4 విజ్ఞాపనలను కలిపి 8 వరాలు కోరుతాడు. అంటే ఆయన ఆనందుడు చాలా ప్రజ్ఞావంతుడు, తెలివితోటి వ్యవహరిస్తాడు. అయితే ఈ 8 వరాలు నాకు ఇస్తేనే నేను సేవకుడిగా ఉంటాను అని చెప్తాడు. ఆ 8 వరాలు కూడా అంటే ఆయన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆయన్ని ఎవరూ నిందించకూడదు అనే ఉద్దేశంతో 8 వరాలు కోరుతాడు. బంతే, ఇవి నా 4 అభ్యంతరాలు. అవేంటంటే, బంతే, భగవానునికి లభించిన శ్రేష్టమైన చీవరాలలో దేనిని కూడా భగవానుడు నాకు ఇవ్వకూడదు. అంటే భగవానుడికి ఏవైతే దానంగా లభిస్తాయో చీవరాలు వాటిని నాకు ఇవ్వకూడదు అని చెప్తాడు. ఇంకా బంతే, భగవానునికి లభించే శ్రేష్టమైన భోజనాన్ని నాకు ఇవ్వకూడదు. బంతే, భగవానుని పవలించే గంధ కుటీరంలో నన్ను కూడా ఉండమని అడగకూడదు. బంతే, భగవానుని వెంట భోజనాల పిలుపుకు నన్ను వెంట తీసుకొని వెళ్ళరాదు. అంటే ఎప్పుడైనా భోజనాల ఆహ్వానం వచ్చినప్పుడు అక్కడికి నన్ను తీసుకెళ్ళరాదు. ఇంకా బంతే, భగవానుడు ఈ 4 మాటలను మన్నించినట్లయితే నేను భగవానుని సేవ చేయడానికి ఒప్పుకుంటాను. ఆనంద, నీవు ఈ నాలుగింటిలో ఏ ప్రమాదం దాగి ఉందని తెలుసుకున్నావు అని అడుగుతాడు భగవానుడు. బంతే, నేను గనుక ఈ సౌకర్యాలను అనుభవించినట్లయితే శ్రేష్టమైన చీవరాలు, భోజనం, గంధ కుటీరంలో అంటే భగవానుడు ఉపయోగించే కుటీరం, ఆ గంధ కుటీరంలో పవలించడం, ఇంకా ఆహ్వానాలకు, భోజన ఆహ్వానాలకు వెళ్ళడం, ఇలాంటి వాటి కోసం ఆనందుడు ఈ సేవక పదవిని ఒప్పుకున్నాడు అని ప్రజలు పలు రకాలుగా అపోహపడతారు. అన్ని సుఖాలు ఉంటే ఈ సేవక పదవి ఎవరికైనా భారం ఎందుకు అవుతుంది అని కొందరు చెప్పుకుంటారు అని ఆనంద బంతే సమాధానం చెప్తాడు. ఇంకా ఆనందుడు ఇలా చెప్పాడు, బంతే, ఇంకో 4 విజ్ఞాపనలు ఉన్నాయి, ఆలకించండి. ఏంటంటే, మొదటిది, బంతే, నేను ఒప్పుకున్న ఆహ్వానాలకు భగవానుడు నాతో పాటు తప్పనిసరిగా రావాలి. రెండవది, బంతే, దేశాల నుండి అంటే వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చిన వారు నా ద్వారా దర్శనం అడిగితే భగవానుడు తప్పక ఇవ్వాలి. బంతే, ఏ విషయాన్నైనా నాకు సందేహం కలిగితే భగవానుడు తక్షణమే తీర్చాలి. సందేహ నివృత్తి కొరకు వెంటనే మిమ్ములను కలుసుకోగలగాలి, ఎప్పుడంటే అప్పుడు. బంతే, ఎప్పుడైనా భగవానుడు నేను లేని సమయంలో ఈ ధర్మోపదేశం ఇచ్చిన దానిని మరలా నాకు వినిపించాలి. అంటే ఎప్పుడైనా ఆనందబంతే లేనప్పుడు ధర్మ ప్రవచనాలను వేరే వాళ్ళకి చెప్పినప్పుడు, వేరే చోట్లకు వెళ్ళినప్పుడు చెప్పినప్పుడు దాన్ని మళ్ళీ తిరిగి నాకు భగవానుడు బోధించాలి అని ఈ 4 విజ్ఞాపనలు కూడా చేస్తాడు. మొత్తం 8 అన్నమాట. బంతే, భగవానుడు గనక ఇంకా ఈ 4 విషయాలను ఒప్పుకుంటే నేను సేవ చేయడానికి సిద్ధమే అని ఆనందబంతే అంటాడు. ఆనంద, ఈ 4 విషయాల్లో నీవు ఏ ప్రయోజనాన్ని చూడగలుగుతున్నావు అని అడుగుతాడు. బంతే, అలా జరగకపోతే ప్రజలు పలు రకాలుగా అనుకుంటారు. ఈ ఆనందుడు భగవానునికి ఏం సేవ చేస్తున్నాడు, భగవానుని అనుగ్రహం కూడా పొందలేకపోయాడు అని అనుకుంటారు. నేను లేని సమయంలో భగవానుడు చెప్పిన ఉపదేశాలు, జాతక కథలు కావచ్చు, సుత్తాలను మరలా విని ఉండకపోతే ఎవరైనా ఫలానా ఉపదేశం భగవానుడు ఎక్కడ చెప్పాడు, ఎప్పుడు చెప్పాడు, ఏం చెప్పాడు అని అడగవచ్చు. అప్పుడు గనక నేను నాకు తెలియదు అని సమాధానమిచ్చిన, సరైన విధంగా తెలుపలేకపోయినా భగవానుని వెంట నీడలా ఉండి ఈ ఆనందుడు తెలుసుకున్నది ఇంతేనా అని తేలికగా మాట్లాడతారు. కనుక బంతే, ఈ కారణంగా భగవానుడు మరలా నాకు ఉపదేశాలను వినిపించవలసిందిగా వేడుకుంటున్నాను అని చెప్తాడు. ఆనందుడు ఈ విధంగా 8 వరాలను భగవానునికి తెలియచేశాడు. మొత్తం ఈ 8 వరాలను భగవానుడు ఒప్పుకున్న పిదప స్థిరంగా భగవానుని జీవిత కాలమంతా, అంటే మిగిలిన జీవిత కాలమంతా ఆయనకు సేవకునిగా ఉండే భాగ్యం ఆనందునికి కలిగింది. పదుముత్తర బుద్ధ భగవానుని కాలంలో, అంటే ఆ కాలం నుండి 8 వరాలు పొందిన తరువాత ఎన్నో కల్పాల పర్యంతం పారమితులను పూర్తి చేసుకుంటూ వస్తున్న ఆనందునికి ఉపస్థక పదవి, అంటే సేవ చేసే పదవి పొందాలనే ఆకాంక్ష నెరవేరింది. అంటే ఆయన ఇంతకుముందు బుద్ధుల కాలంలో ప్రతిజ్ఞ చేసుకున్నాడనమాట. అప్పుడు భగవానుడికి ఉపస్థానకుడిగా ఉన్న భిక్షువుని చూసి నేను కూడా ఇలా ఉపస్థానకుడిగా ఒక బుద్ధునికి ఉండాలి అని సంకల్పం చేసుకుంటారు. ఆ సంకల్పమే ఇప్పుడు నెరవేరింది. ఏ రోజు నుండైతే ఆనందుడు భగవానుని సేవకునిగా, ఉపస్థకునిగా కార్యదీక్ష చేపట్టాడో ఆ రోజు నుండి శరీరంతో, మనసుతో, మాటలతో సేవలో మునిగిపోయాడు. ఏ సమయంలో చల్లని నీరు కావాలో, ఏ సమయంలో వేడి నీరు కావాలో గ్రహించి భగవానునికి అందించేవాడు. ఆయనకు పళ్ళు తోముకోవడానికి 3 రకాల పండ్లు తోముకునే పుల్లలను సిద్ధం చేసేవాడు. భగవానుడు అలసట తీరే వరకు శరీరాన్ని సున్నితంగా మర్దన చేసేవాడు, అంటే మసాజ్ లాంటిది చేసేవాడు. ఆయనకి ఎప్పుడైనా శరీరంలో కొంచెం నొప్పులు కనుక ఉంటే కాళ్ళు పట్టేవాడు. గంధ కుటీరాన్ని దాని పరిసరాలను శుభ్రంగా ఉంచేవాడు. రోజంతా ఆచార్యునికి ఎప్పుడు ఏది కావాలో బాగా గ్రహించి సమకూర్చేవాడు. భగవానుడు ఎప్పుడేమి చెప్తాడో, ఏ పని అప్పగిస్తాడో అని 24 గంటలు అంటే 24 గంటలు ఆయనకు అందుబాటులోనే ఉండేవాడు. భగవానుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఆ అని పలకడానికి ఆయన మనశ్శరీరాలకు బద్ధకం, నిద్రమంతు వదలడానికి రాత్రులు కాగడా పట్టుకొని గంధ కుటీరం చుట్టూ 9 సార్లు తిరిగేవాడు ప్రతిరోజు కూడా. ఈ విధంగా 25 ఏళ్ల పాటు ఆనందుడు భగవానుని సేవలో నీడలా మెలుగుతూ తోడుగా ఉన్నాడు. తన కోసం, మౌనం కోసం, చిత్త ఏకాగ్రతలో ప్రగతి సాధించడం కోసం కించిత్ సమయం కూడా దొరికేది కాదు. జీవనముక్తిని పొందే విద్య ఆయనకు తెలియనిదేమీ కాదు. అయినా భగవానుడు జీవితకాలం వరకు శ్రోతాపన్నుడు కానీ మిగిలిపోయాడు. అంటే ఈ ఆనందుడు భగవానుడు జీవించినంత కాలం శ్రోతాపన్నుడే, ఇంకా అర్హంతుడు కాలేదు. ఆయన విద్య అంటే ఆయన వద్ద విద్య నేర్చుకొని లెక్కలేనంతమంది అర్హంతులయ్యారు భగవానుని వద్ద. కానీ బుద్ధుని సేవ తప్ప, ధర్మ సేవ తప్ప, సంఘ సేవ తప్ప అన్యమైనదేది ఆనందుని తలంపుకి రాలేదు. ఆయన పలికిన ఈ కింది గాథలే భగవానుడి పట్ల ఆయనకున్న భక్తికి, శ్రద్ధకు నిదర్శనాలు. తేరాగాథల్లో ఆనందబంతే ఇలా చెప్తాడు. 25 ఏళ్ళు అంటే 25 ఏళ్ళు భగవానుని తోడు వీడకుండా నీడలా ఉంటూ మైత్రి చిత్తంతో, శరీరంతో చేసిన కర్మలతో భగవానునికి సేవ చేశాను. 25 ఏళ్ళు భగవానుని తోడు వీడకుండా నీడలా ఉంటూ మైత్రి చిత్తంతో నిండిన వాచిక కర్మలతో భగవానుని సేవ చేశాను. అంటే ఎల్లప్పుడూ మైత్రి భావంతో పలుకుతూ ఉండేవాడని. ఇంకా 25 ఏళ్ళు భగవానుని తోడు వీడకుండా నీడలా ఉంటూ మైత్రితో నిండిన చిత్తంతో మనోకర్మలతో భగవానుని సేవ చేశాను అని తేరాగాథల్లో చెప్తాడనమాట. ఎంతో శ్రద్ధతోటి సేవ చేసేవాడు. రాత్రి అయితే 9 సార్లు కర్ర పట్టుకొని గంధ కుటీరం చుట్టూ తిరిగేవాడు, ఆయనకి ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అని. అలా మెలకుగానే ఉండేవాడు. ఒక్కరోజు కాదు, ప్రతిరోజు కూడా ఆయన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నాడు ఆనందబంతే. అప్పటికే శ్రోతాపన్నుడయ్యాడు, కానీ అర్హంత స్థితిని పొందలేదు. ఎందుకంటే ఆయనకి ధ్యానం చేసేంత సమయం ఉండేది కాదు. సో ఈరోజు ఇంతటితో ఆపేద్దాం. మిగిలిన విషయాలు రేపు చెప్తాం.